హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా సెప్టెంబర్ నెలలో విద్యార్థులకు ఉద్యోగులకు గుడ్ న్యూస్. ఏకంగా పద్నాలుగు రోజులు సెలవులు అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియపరచడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది ఎంతోమందికి రీచ్ అవ్వడం జరుగుతుంది.
ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్.
సాధారణంగా స్కూల్ పిల్లలకు, ఆఫీస్ ఉద్యోగులకు సెలవులు రావటం కామన్. ఇందులో ప్రభుత్వ సంస్థలకైతే హాలిడేస్ కాస్త ఎక్కువగా ఉంటాయి. అలా ప్రతి నెలలో ఎన్నో కొన్ని సెలవులు ఉంటాయన్న సంగతి తెలిసిందే. అందుకే కొత్త నెల కోసం విద్యార్థులు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉంటారు. కొత్త నెలలో ఏ ఏ రోజుల్లో స్కూల్స్కి హాలిడేస్ ఉన్నాయో తెలుసుకునేందుకు ఎంతో ఆతృతగా ఎదురు చూస్తూ ఉంటారు. అలా చూస్తున్న విద్యార్థులకు అదిరిపోయే న్యూస్ ఒకటి వచ్చింది. మరి సెప్టెంబర్ నెలలో పెద్ద సంఖ్యలోనే సెలవులు ఉన్నాయి. మరి ఆ వివరాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక మరో రెండు రోజుల్లో సెప్టెంబర్ నెల ప్రారంభం కానుంది. ఈ నెలలో వరుసగా ఐదు రోజులు సెలవులు రానున్నాయి. అయితే ఈ ఐదు రోజులు అనేవి రెండు రాష్ట్రాల్లో కలిపి ఉండనున్నాయి. ఇక్కడ చూసుకున్నట్లయితే ఏ ఏ తారీఖుల్లో సెలవులు రానున్నాయో తెలుసుకుందాం. సెప్టెంబర్ ఏడు వినాయక చవితి, సెప్టెంబర్ ఎనిమిది ఆదివారం, సెప్టెంబర్ పద్నాలుగో తారీఖు రెండో శనివారం, సెప్టెంబర్ పదిహేనో తారీఖు ఆదివారం, ఇక సెప్టెంబర్ పదహారున మిలాద్ ఉన్ నబీ. ఇలా సెప్టెంబర్ నెలలో విద్యార్థులకు ఐదు రోజులు సెలవులు రానున్నాయి. ఇదిలా ఉండగా సెప్టెంబర్ నెలలో బ్యాంకులు ఏకంగా పద్నాలుగు రోజుల పాటు మూసి ఉండనున్నాయి. వివిధ పండగలు మరియు ఇతర కార్యక్రమాల వల్ల ఆయా ప్రాంతాల్లో బ్యాంకులకు సెలవులు రానున్నాయి. విద్యార్థులకు మాత్రం ఏకంగా ఐదు రోజులు హాలిడేస్ వచ్చాయి. తాజాగా హాలిడేస్ లిస్టు తెలియడంతో కొందరు విద్యార్థులు ఎగిరి గంతేస్తున్నారు.
ఇక దీంతో ఈ సెలవు రోజుల్లో ఎక్కడికైనా టూర్ ప్లాన్ చేసేందుకు ప్రజలు సిద్ధమవుతున్నారు. మొత్తంగా వచ్చే నెలలో కొన్ని రోజుల వ్యవధిలోనే ఏకంగా స్కూల్స్కు మాత్రం ఐదు రోజులు సెలవులు రానున్నాయి. అలాగే బ్యాంకు ఉద్యోగులకు కూడా పద్నాలుగు రోజుల పాటు సెలవులు రానున్నాయి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.